శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై, జై లలితా మాతకు జై, జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై, కార్తీక దామోదరునికి జై.
ఉన్నాయమ్మా.
బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్య, బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్య. ఉండ్రాళ్ళ మీదకి దండు పంపయ్య, ఉండ్రాళ్ళ మీదకి దండు పంపయ్య. ఒక చేత పాశము మరొక చేత పరశువు, ఒక చేత పాశము మరొక చేత పరశువు, ధరించిన స్వామి నీకు దండాలయ్యా, ధరించిన స్వామి నీకు దండాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్య. పార్వతి తనయ పరమ పవిత్ర, పార్వతి తనయ పరమ పవిత్ర, తొలి పూజ నీకే చేసేమయ్యా, తొలి పూజ నీకే చేసేమయ్యా. మూషిక వాహన మోదక హస్త, మూషిక వాహన మోదక హస్త, ముక్తి ప్రదాతవు నీవేనయ్యా, ముక్తి ప్రదాతవు నీవేనయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్యా, బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్యా. ఉండ్రాళ్ళ మీదకి దండు పంపయ్యా, ఉండ్రాళ్ళ మీదకి దండు పంపయ్యా. హే శరవణ సోదరా రావయ్యా, హే శరవణ సోదరా రావయ్యా. శరణాగతులను కావుమయ్యా, శరణాగతులను కావుమయ్యా. మమ్మేలు మా స్వామి దండాలయ్యా, మమ్మేలు మా స్వామి దండాలయ్యా. నీ అండ దండ ఉండాలయ్యా, నీ అండ దండ ఉండాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్యా, బుజ్జి బుజ్జి గణపయ్య నీ బంటు నేనయ్యా. ఉండ్రాళ్ళ మీదకి దండు పంపయ్యా, రాళ్ళ మీదకి దండు పంపయ్యా, ఉండ్రాళ్ళ మీదకి దండు పంపయ్యా, రాళ్ళ మీదకి దండు పంపయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శివ శివయనరాధా మనసా, శివ స్మరణ చేయరాదా మనసా. శివ శివయనరాధా మనసా, శివ స్మరణ చేయరాదా మనసా. మనసా మనసా శివ శివయనరాధా మనసా. మనసా మనసా శివ శివయనరాధా మనసా. కైలాసవాసుడే మనసా, కారుణ్య రూపుడే మనసా. కైలాసవాసుడే మనసా, కారుణ్య రూపుడే మనసా. శివ శివయనరాధా మనసా, శివ స్మరణ చేయరాదా మనసా. శివయనరాధా మనసా, శివ స్మరణ చేయరాదా మనసా. మనసా మనసా శివ శివయనరాధా మనసా. మనసా మనసా శివ శివయనరాధా మనసా. ముక్కంటి ఈసుడే మనసా, ముజ్జగాలు ఏలునంట మనసా. ముక్కంటి ఈసుడే మనసా, ముజ్జగాలు ఏలునంట మనసా. శివ శివయనరాధా మనసా, శివ స్మరణ చేయరాదా మనసా. శివయనరాధా మనసా, శివ స్మరణ చేయరాదా మనసా. మనసా మనసా శివ శివయనరాధా మనసా. మనసా మనసా శివ శివయనరాధా మనసా. పార్వతీనాథుడే మనసా, పాపనాశరహితుడే మనసా.
శ్రీనాథుడే మనసా, పాపరహితుడే మనసా. శివ శివయన రాధా మనసా, శివస్మరణ చేయరాదా మనసా. శివయన రాధా మనసా, శివస్మరణ చేయరాదా మనస. మనస మనస శివ శివయన రాధా మనస. మనస మనస శివ శివయన రాధా మనస. మలింగమూర్తి మనస, మతోడంటి ఉన్నడే మనస. మలింగమూర్తి మనస, మతోడంటి ఉన్నడే మనస. శివ శివయన రాధా మనస, శివస్మరణ చేయరాదా మనస. శివయన రాధా మనస, శివస్మరణ చేయరాదా మనస. మనస మనస శివ శివయన రాధా మనస. మనస మనస శివ శివయన రాధా మనస. మహాదేవ నామమే మనస, ముక్తికే సోపానం మనస. మహాదేవ నామమే మనస, ముక్తికే సోపానం మనస. శివ శివయన రాధా మనస, శివస్మరణ చేయరాదా మనస. రాధా మనస, శివస్మరణ చేయరాదా మనస. మనస మనస శివ శివయన రాధా మనస. మనస మనస శివ శివయన రాధా మనస. నమ శివాయ అంటేనే మనస, నేనున్నానంటడే మనస. నమ శివాయ అంటేనే మనస, నేనున్నానంటడే మనస. శివ శివయన రాధా మనస, శివస్మరణ చేయరాదా మనస. శివ శివయన రాధా మనస, శివస్మరణ చేయరాదా మనస. మనస మనస శివ శివయన రాధా మనస. మనస మనస శివ శివయన రాధా మనస. జై బోలో బోళా శంకర భగవాన్ की జై. అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ, అనురాగవల్లి మా దుర్గమ్మ. ఆ లోకం వదిలినావు భూలోకం వచ్చినావు, ఆ లోకం వదిలినావు భూలోకం వెలిసినావు. బెజవాడల వెలిసినావమ్మో దుర్గమ్మ, బెజవాడల వెలిసినావమ్మో దుర్గమ్మ. కృష్ణమ్మ తీరాన కనకదుర్గవైనావు, కృష్ణమ్మ తీరాన కనకదుర్గవైనావు. ఇంద్రాకీలాద్రి పైన ఇంపుగా వెలిసావు, ఇంద్రాకీలాద్రి పైన ఇంపుగా వెలిసావు. ఇంపుగా వెలిసావమ్మో దుర్గమ్మ, ఇంపుగా వెలిసావమ్మో దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. ఎక్కినాది ఎక్కినాది సింహవాహం ఎక్కినాది, ఎక్కినాది ఎక్కినాది సింహవాహం ఎక్కినాది. తిరిగినాది తిరిగినాది కొండపైన తిరిగినాది, తిరిగినాది తిరిగినాది కొండపైన తిరిగినాది. చక్కా చక్కాని తల్లి చూడా చక్కాని తల్లి, చక్కా చక్కాని తల్లి చూడా చక్కాని తల్లి. వందనాలు స్వీకరించు వందనాలు స్వీకరించు వందనాలు స్వీకరించు వందనాలు స్వీకరించు. మల్లెమాల తెచ్చినామమ్మో దుర్గమ్మ, మల్లెమాల తెచ్చినామమ్మో దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. ఎక్కినాము ఎక్కినాము నీ కొండ ఎక్కినాము, ఎక్కినాము ఎక్కినాము నీ కొండ ఎక్కినాము. ఇచ్చినాము ఇచ్చినాము పసుపు కుంకం ఇచ్చినాము, ఇచ్చినాము ఇచ్చినాము పసుపు కుంకం ఇచ్చినాము. తెచ్చినాము తెచ్చినాము పూలు పండ్లు తెచ్చినాము, తెచ్చినాము తెచ్చినాము పూలు పండ్లు తెచ్చినాము. ఆరగింపు చేసినాము హారతులే ఇచ్చినాము, ఆరగింపు చేసినాము హారతులే ఇచ్చినాము. హారతులే ఇచ్చినామమ్మో దుర్గమ్మ, హారతులే ఇచ్చినామమ్మో దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. మాలలే వేసినాము దీక్షలే చేసినాము, మాలలే వేసినాము దీక్షలే చేసినాము. మండపాలు కట్టినాము జాతరలే చేసినాము, మండపాలు కట్టినాము జాతరలే చేసినాము. జాతరలే చేసినామమ్మో దుర్గమ్మ, జాతరలే చేసినామమ్మో దుర్గమ్మ. జల్దీ జల్దీ నువ్వు రావాలమ్మో దుర్గమ్మ, జల్దీ జల్దీ నువ్వు రావాలమ్మో దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. నీ పూజలే చేసినాము మొక్కులే తీర్చినాము, నీ పూజలే చేసినాము మొక్కులే తీర్చినాము. దండి దండిగా నువ్వు దీవెనలే ఇవ్వమ్మ, దండి దండిగా నువ్వు దీవెనలే ఇవ్వమ్మ. పిల్ల పాపల నువ్వు చల్లంగా చూడమ్మ, పిల్ల పాపల నువ్వు చల్లంగా చూడమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. అందాల తల్లి మా దుర్గమ్మ అనురాగవల్లి మా దుర్గమ్మ. జై దుర్గా భవానీ మాతకు జై.
శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి పొందుట. అగస్త్యుడు మరల అత్రి మహామునిని గాంచి, ఓ మునిపుంగవా, విజయము పొందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపుమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావం వలన అసమాన బలోపేతమైన అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును పరిపాలించుచుండెను. తన యొక్క విష్ణు భక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్య అన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏలా అతడు ఇప్పుడు విష్ణు భక్తాగ్రేశ్వరుడు, సదాచార తత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను ఆయనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడను అగుదునా అని ఆలోచించుచుండగా ఒకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ నదీ తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవు అచ్చటకు వెళ్ళి రంగనాథ స్వామిని అర్చించుము. నీవు ఈ సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి పొందెదవు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పచెప్పి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యములో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచు ఉండగా మధ్య ఉన్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవళించి ఉన్న రంగనాథుని గాంచి పరవశం చెంది చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరి కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్త పోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతా శ్రీరంగమందే గడపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రత మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో కూడి పాడి పంటలతో ధనధాన్యాలతో ఆయురారోగ్యములతో ఉండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారము కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహ గోపురాదులతే చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమునందలి వీరులు యుద్ధమున నేర్పరులై రాజనీతి కలవారై విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామణులు హంస గజగామినులు పద్మ పత్ర విశాల నేత్రక్షులై శీలవంతులై గుణవంతులై ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్య సంగీతాది కళా విశారదులై ఉండిరి, సద్గుణ పారంగతులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతం ఆచరించి సతీ సమేతుడై సుఖముగా ఇంటికి చేరెను. పురంజయుని రాక విని పౌర జనాదులు మంగళ వాయిద్యాలతో ఎదురు వెళ్ళి నగర ప్రదక్షిణ చేసి నిజ అంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మ అభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేయుచు కొంతకాలము గడిచి వృద్ధాప్యం వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కొడుకుకు రాజ్యభారం అప్పజెప్పి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థ ఆశ్రమము స్వీకరించి అరణ్యమునకు వెళ్ళెను. అతడు ఆ వానప్రస్థమునందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతం ఆచరించుచు క్రమక్రమముగా శరీరం ఉడుకుటచే మరణించి వైకుంఠమునకు వెళ్ళెను. కావున అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానిని ప్రతివారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి 23వ అధ్యాయం 23వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.